ఈయన పేరు సుదర్శన్ రెడ్డి.
ఉమ్.
నీకు అంకుశం సినిమా చూపించినోడు కొండారెడ్డి, అంతే కదా. అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఎట్ట కొట్టుకుంటూ పోతాడు రాజశేఖర.
ఉమ్. ఉమ్.
అట్టా ఆడ ఇంకొక రెడ్డి నాలుగో సింహం, నాలుగు సింహాల బొమ్మ టోపీ మీద ఉన్నటువంటి కాకి సొక్క ఎలా నీ బలుపుని తీర్చింది. ఇంకా బట్టలోడదీసి కడ్రాయర్ మీద నడిపించుకొని పోవాల్సింది ఆ కొండారెడ్డి, ఈ సుదర్శన్ రెడ్డి.
ఉమ్.
అప్పుడు ఇంకా ప్రజలు జేజేలు పలికేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాడే బొంటి మీద బట్టలు ఓడదీసి, అంటే ఒక ప్రభుత్వ అధికారి మీద నీ ఇష్టం వచ్చినట్టు తాళం వేయలేదని గతంలో అక్కడ మందు పార్టీలు కూడా చేసుకునేవాళ్ళు అంట. అక్కడ అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే దాన్ని పోలీసు స్టేషన్కి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి, పోలీస్ స్టేషన్కి అనుసంధానం చేస్తే అన్ని సచివాలయాలు, అన్ని గ్రామ పంచాయతీలు, తర్వాత ఎంపీడీఓ కార్యాలయం, ఎంఈఓ కార్యాలయం, ఆ తర్వాత మనకున్నటువంటి ఏదైతే ప్రభుత్వ కార్యాలయం ఉన్నాయో అన్ని సీసీ కెమెరాలు పెట్టేసి అన్ని పోలీస్ స్టేషన్లకు అనుసంధానం చేస్తే వీళ్ళ భోగోతాలు, వీళ్ళ బూతు భోగోతాలు, బూతు పంచాంగాలు కూడా మనం కర్ణ కఠోరమైనటువంటి మాటలు కూడా మాట్లాడారంట.